హలో అండి, welcome back to my channel. మెంతికూర మనము కర్రీస్లో వేసుకుంటూ ఉంటాం కదా, అలా కొందరికి నచ్చదు. ఇలా పచ్చడి చేసుకొని తినండి, రుచి చాలా బాగుంటుంది, మీకు టేస్ట్ కూడా నచ్చుతుంది. మెంతికూర ఇలా లేత కాడలతో తెంపేసుకొని 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చికి బదులు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత అందులోకి మనము కడిగి పెట్టుకున్న మెంతికూర ఆకు వేసుకొని అందులోనే 2 టమాటోస్ అయితే కట్ చేసి వేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత అందులోకి కొద్దిగా చింతపండు వేసి అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోవాలి. టమాటోస్ కూడా అందులోనే మగ్గిపోవాలండి, ఎక్కువ టైం పట్టదు. కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, లేదంటే సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోండి. ఇలా సాల్ట్ వేసి ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే టమాటోస్ కూడా మెత్తగా మగ్గిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసి వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అందులోకి పోపు వేసుకుందాము. స్టవ్ పైన చిన్న కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అందులోనే పసుపు కూడా వేసి పోపు మంచిగా వేగిపోయిన తర్వాత పచ్చడిలోకి కలుపుకోవడమే. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please subscribe my channel.